Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు లయన్స్ ఆడిటోరియం నందు తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఒక్కటైన ఉమ్మడి పార్టీలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని లయన్స్ ఆడిటోరియం నందు నిడదవోలు తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిడదవోలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం అధిష్టానాల పిలుపు మేరకు కందుల దుర్గేష్ మరియు టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావులు భేటీ అయ్యారు. ఉమ్మడి పార్టీల కృషితో గెలుపే ధ్యేయంగా పనిచేసి 2024వ సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని, దానికి అనుగుణంగా కార్యాచరణను తెలుగు తమ్ముళ్లకు, జన సైనికులకు రూపొందించారు. ఉమ్మడి పార్టీల కార్యకర్తలకు తామున్నామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ, నాకు కావాల్సింది పదవులు కాదు, ప్రజాక్షేమం, ప్రజల క్షేమం అని, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని, పొత్తు ధర్మాన్ని పాటిద్దాం, ఉమ్మడి పార్టీల అభ్యర్థిని గెలిపిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, తాను ఇక్కడి నుంచి పోటీ చేసే ఉద్దేశం లేదని, పొత్తులో భాగంగా తాను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నానని, అందరూ అదే ధర్మానికి కట్టుబడి పనిచేయాలని, అధిష్టానం నిర్ణయానికి తాను కట్టుబడి ఉన్నానని కందుల దుర్గేష్ అన్నారు. ఉమ్మడి పార్టీల పొత్తు వైసీపీ అంతానికి నాంది కావాలని, గెలుపే ధ్యేయంగా ఉమ్మడి పార్టీల కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. దయవుంచి అందరూ ఎల్సీ నిడదవోలు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారికి నిడదవోలు తెలుగుదేశం పార్టీ తరఫున, బూరుగుపల్లి శేషారావు గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. మీ సీట్లో కూర్చోవాలండి. ప్లీజ్, దయచేసి కార్యకర్తలందరూ కూడా మీకు కేటాయించిన సీట్లో కూర్చోవాలి.
కందుల దుర్గేష్ గారికి శాసన తరఫున స్వాగతం.
సుస్వాగతం. అందరూ కరతాళ స్వాగతం చెప్పండి.
రేపటి నుంచి మొదలుపెట్టి ఎక్కడ జాయినింగ్స్ ఉన్నాయో చెప్పండి. మీరు రావద్దు, నేనే వచ్చేస్తాను. ప్లాన్ చేసుకుందాం.
మీరు ఇంతకు ముందులాగా ఈ మధ్యకాలంలో స్టైల్ కూడా మార్చాము. ఒక సంవత్సరం నుంచి మీకు కొంతమందికి తెలిసింది, కొంతమంది తెలియలేదు. ఇన్విటేషన్ ఇవ్వాలండి, రావాలని అంటే రావద్దంటున్నాను, నేను రాసుకుంటున్నాను. లేకపోతే మళ్ళీ ఆ రోజు గుర్తు చేయని వచ్చేస్తానని చెప్తున్నాను, అవునా కదా? అదే విషయం. అలాగే హాస్పిటల్ పని ఉన్నా రమ్మంటలా ఫోన్లో చెప్పేస్తున్నాను, ఫోన్లో పంపించేస్తాను, ఫోన్లో మాట్లాడుతున్నాను. టైం కలిసి వస్తుంది, నాయకుడికి టైం కలిసి వస్తుంది. ఇలా అయితే కానీ రాజకీయం చేయలేము. టెక్నాలజీ పెరుగుతుంది, టెక్నాలజీని ఉపయోగించాలి. రిపోర్ట్స్ నాకు ఫోన్లో పెట్టేమన్నాను, అట్లాగే చేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే జనసేనకి మనం ఓటేస్తాం, గ్లాసు గుర్తుకే ఓటేస్తాం, అందరినీ తెప్పించుకుందాం. మనం ఇది మీరు 2-3 రకాలుగా కిందకి బాగా తీసుకెళ్ళాలి, ప్రతి ఇంటికి మనం తీసుకెళ్ళాలి ఈ కట్టుబాటు.
రాజకీయాల్లో ఉండటం వేరు, రాజకీయాల శ్వాసగా జీవించడం వేరు. రాజకీయాల శ్వాసగా జీవించినటువంటి వ్యక్తి శ్రీ శేషారావు గారు అనేటువంటి మాట కూడా నాకు స్పష్టంగా అర్థమవుతుంది. చేస్తూ రాబోయే రోజుల్లో ఏదైతే శేషారావు గారు చెప్పినటువంటి మాట ఉందో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తామనేటువంటి మాటను కూడా జనసేన పార్టీ తరఫున నేను స్వతంత్రంగా విన్నవించుకుంటున్నాను. ప్రజానాయకుడిగా శేషారావు గారికి ఉన్నటువంటి ఆ గొప్పదనాన్ని, గౌరవాన్ని నిలబెడుతూనే మరో పక్కన రాబోయే రోజుల్లో అన్నీ బాగా జరిగి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తే ప్రతి అంశంలో కూడా శేషారావు గారి యొక్క మాటతోనే ముందుకు వెళతామనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీకు చెప్పినటువంటి ప్రతి మాటకి కూడా మనం ఏదైనా పూజ చేస్తున్నప్పుడు పంతులు గారు అన్ని చదివి మీరు అన్ని చెప్పలేరు కనుక మమ అని అంటారు. అలాగా మన శేషారావు గారు చెప్పిన ప్రతి మాటకి నేను మమ అంటూ వారు చెప్పినటువంటి విధంగా ముందుకు వెళ్తామనేటువంటి మాటని మనం చేసుకుంటూ దయచేసి అందరం కలిసి అనుకున్న లక్ష్యాన్ని సాధిద్దాం. తప్పనిసరిగా ఇక్కడ మన ఉమ్మడి జెండాని, అజెండాని నిలబెడదాం అనేటువంటి మాటని మరొకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. శేషారావు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. అంతేకాదు, మీ అందరికీ నేను చెప్పాల్సినటువంటి అంశం ఏదైతే శేషారావు గారు ఒక మార్గదర్శకులుగా ఉన్నారు ఈ నియోజకవర్గానికి, ఏదైతే అభివృద్ధి సంక్షేమం రెండింటిల మేలికలైకగా సుమారు 10 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఏ మార్గంలో వెళితే ప్రజా నాయకుడిగా ఎదగడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఒక స్థిరమైనటువంటి అభిప్రాయాన్ని ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేశారు. ఆ మార్గంలోనే నేను కూడా ప్రయాణం చేస్తాననేటువంటి మాటని హామీని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని వినమ్రంగా కోరేది ఒకటే, ఒక్కసారి పొత్తుల ధర్మాన్ని ఒకసారి ఆలోచించండి. పొత్తుల్లో వచ్చినటువంటి మార్పుల వల్ల మనకి కొంచెం ఇనీషియల్ గా ఇబ్బంది అయినా అంతిమ లక్ష్యం ఏంటంటే మనదే ఎటువంటి పరిస్థితుల్లోనూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రానివ్వకూడదనేటువంటి దీక్ష మనలో ఉండాలి. ఆ దీక్షని, ఆ సంకల్పాన్ని, ఆ లక్ష్యాన్ని మనం సాధించాలంటే అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ అభ్యర్థి పేరుకు నేను కానీ అన్ని విధాలుగా శేషారావు గారే ఇక్కడ అభ్యర్థి అనేటువంటి మాటని వారితోనే ముందుకు వెళ్తాను, వారితోనే కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటాననేటువంటి మాట మనం చేస్తున్నాను. ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో సైతం మనం విజయం బావుట ఎగరవేసిన తర్వాత కూడా శేషారావు గారిని ముందు పెట్టి మేము ముందుకు వెళ్తామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇది పై పై చెప్పే మాట కాదు, ఖచ్చితంగా నా మనసు మారుమూలలో వస్తున్నటువంటి మాట. మిమ్మల్ని అందరినీ అందుకే వినమ్రంగా వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను, ఎక్కడ ఏ రకమైన సంశయం మీరు పెట్టుకోవద్దు. మనందరం కలిసి ఉంటేనే ఈ బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపగలం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ ప్రజల్లో లేదు, ఓటర్లలో లేదు. కాకపోతే వాళ్ళ దగ్గర దొంగదారులు ఉన్నాయి. ఆ దొంగదారుల వల్లే వాళ్ళు దొంగ ఓట్లు చేర్పించారు. రేపొద్దున ఎన్నికల్లో అనేక రకాల అక్రమాలు చేసి ఏదో రకంగా మళ్ళీ గద్దె నెక్కుదామనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేస్తున్నటువంటి ఈ దుష్ట దుర్మార్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి మనం సమీకృతం కావాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పక్కన పెట్టేద్దాం, పొరపక్షాలు ఉన్నా పక్కన పెట్టేద్దాం, అందరం కలిసి సమిష్టిగా ముందుకు పెడతామనేటువంటి మాటని మరొక పర్యాయం మీ అందరికీ మనవి చేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. వారితో పాటు వారికంటే ముఖ్యంగా ఏ పార్టీ జెండా రెపరెపలాడాలన్నా, ఏ పార్టీ ముందుకు వెళ్ళాలన్నా వేదిక మీద కూర్చున్న మేం కాదు దానికి కారణం, కింద కూర్చున్నటువంటి కార్యకర్తలే దానికి కారణం అనేటువంటి మాట ప్రస్ఫుటంగా నమ్మేటువంటి వ్యక్తిని. అందుకే మీకు రేపు నుంచి ఏ కార్యాచరణ అయితే శేషారావు గారు చెప్తారో, ఏ కార్యాచరణలో అయితే మనందరం భాగస్వాములు కావాలో అటువంటి కార్యాచరణని ముందుకు తీసుకెళ్తాం. నిన్న జరిగినటువంటి ప్రధానమంత్రి గారి మీటింగ్ లో కూడా వేదిక మీద జనసేన పార్టీ నుంచి ఒక ఐదుగురికి ఛాన్స్ వస్తే నన్ను కూడా వేదిక మీద పిలిపించారు. ఆ సమావేశంలో నేను కూడా వేదిక మీద కూర్చున్నాను. అక్కడ ప్రధానమంత్రి గారు కూడా ఒకే ఒక్క పిలిపించారు. ఆ పిలుపు ఏంటంటే ఈ రాష్ట్రంలో జగన్ నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రకటించి వేయాలనేటువంటి పిలుపుని ప్రధానమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది.